నష్టాల సాగు అంటూ సాక్షిలో శుక్రవారం ఒక వార్త మెయిన్ పేజీ బ్యానర్ అయి వచ్చేసింది. అదేంటో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తగ్గిన సాగు విస్తీర్ణం, దిగజారిన దిగుబడులు, సాగు లక్ష్యం ఎనభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల ఎకరాలు, సాగైన విస్తీర్ణం డెబ్బై పాయింట్ పదిహేను లక్షల ఎకరాలే. దిగుబడుల లక్ష్యం నూట అరవై ఏడు పాయింట్ పదిహేను లక్షల టన్నులు, తుది దిగుబడులు నూట యాభై నాలుగు పాయింట్ నలభై మూడు లక్షల టన్నులు మాత్రమే. అయినా వృద్ధి రేటు పెరిగిందంటూ డాంభికాలు. ఇక్కడ ఈ వార్తకు సంబంధించి అరకదున్నుతున్న రైతులకు సంబంధించి మంచి ఫోటో వేశారు. ఇక్కడ తీవ్రంగా నష్టపోయాను అంటున్నాడు వైఎస్ఆర్ జిల్లా పాపిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన బోడపాటి వెంకటేశ్వర్లు. గడిచిన ఖరీఫ్లో ఐదు ఎకరాల్లో తేజ రకం మిర్చి సాగు చేశా. ఎరువులు, పురుగు మందులు ఎకరానికి లక్షన్నర చొప్పున ఏడున్నర లక్షలు పెట్టుబడి పెట్టా. ఈసారి విపరీతంగా తెగుళ్లు సోకడంతో దిగుబడి సగానికి తగ్గింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎకరాకి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడి వస్తే ఈ సంవత్సరం పది క్వింటాళ్లు కూడా రాలేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో క్వింటా మిర్చి ఇరవై రెండు వేలు అమ్మితే ఈ సంవత్సరం ఎనిమిది నుంచి పదివేలకు మించనే లేదు. తెగుళ్లతో కాయ తాలైపోయింది. తాలుకాయ క్వింటా ఐదు నుంచి ఏడు వేలకు మించి అమ్ముడు పోవడమే లేదు. పెట్టుబడి కాదు కదా, కూలి ఖర్చులు కూడా రాలేదు. తీవ్రంగా నష్టపోయా. వార్త ఇంట్రో మూడో పేజీలో ఇచ్చారు. సాక్షి అమరావతి. రాష్ట్రంలో సాగు విస్తీర్ణంతో పాటు దిగుబడులు సైతం గణనీయంగా పడిపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వ్యవసాయ సీజన్లో ఖరీఫ్, రబీల్లో సాధారణం కంటే ఇరవై ఐదు పాయింట్ డెబ్బై రెండు లక్షల ఎకరాల్లో పంటలు సాగవలేదు. దాదాపు ఏడు లక్షల ఎకరాల్లో వరి నాట్లు పడనే లేదు. ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు, రబీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు సీజన్లతో కలిపి సాగు లక్ష్యం ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలు కాగా కోటి ఇరవై నాలుగు లక్షల ఎకరాల్లో మాత్రమే రైతులు పంటేశారు. దాదాపు ఇరవై ఏడు లక్షల ఎకరాల్లో పంటలు సాగవని స్థితి. దిగుబడుల పరంగా చూస్తే ఒక ఖరీఫ్ సీజన్లోనే తుది అంచనాల ప్రకారం పన్నెండు పాయింట్ డెబ్బై మూడు లక్షల టన్నుల దిగుబడులు తగ్గాయి. రబీలో మూడో ముందస్తు అంచనా ప్రకారం చూస్తే ఏకంగా పద్దెనిమిది పాయింట్ పదిహేడు లక్షల టన్నుల దిగుబడులు తగ్గుతాయని అంచనా. వాస్తవాలు ఎలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక సర్వేలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగంలో ఏకంగా పదిహేను పాయింట్ ఎనభై ఆరు శాతం వృద్ధి రేటు, సాధించినట్టు గొప్పలు చెప్పడంపై వ్యవసాయ రంగ నిపుణులు ముక్కున వేలేసుకుంటున్నారు. ఖరీఫ్లో పదిహేను పాయింట్ యాభై లక్షల ఎకరాల్లో సాగుకు దూరం. ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు సంబంధించి వ్యవసాయ శాఖ విడుదల చేసిన తుది అంచనాల ప్రకారం కేవలం డెబ్బై లక్షల పదిహేను వేల ఎకరాల్లో మాత్రమే పంటలు సాగయ్యాయి. ఆ సీజన్లో సాగు లక్ష్యం ఎనభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల ఎకరాలుగా నిర్దేశించారు. అంటే ఒక్క ఖరీఫ్ సీజన్లోనే లక్ష్యంలో పదిహేను పాయింట్ యాభై లక్షల ఎకరాల్లో సాగవలేదు. ప్రధాన పంటల విషయానికి వస్తే ముప్పై తొమ్మిది పాయింట్ పది లక్షల ఎకరాల్లో సాగవ్వాల్సిన వరి ముప్పై ఐదు లక్షల ఎకరాలకే పరిమితమైంది. ఆహార ధాన్యాల సాగు లక్ష్యం యాభై మూడు లక్షల ఎకరాలు కాగా యాభై ఒక్క లక్షలకే పరిమితమయ్యాయి. నూనె గింజల విస్తీర్ణం దారుణంగా పడిపోయింది. ఈ పంటలు పదహారు పాయింట్ యాభై లక్షల ఎకరాల్లో సాగవ్వాల్సి ఉండగా కేవలం పదకొండు లక్షల ఎకరాలకే పరిమితమయ్యాయి. వీటిల్లో ప్రధానంగా పద్నాలుగు పాయింట్ ఎనభై లక్షల ఎకరాల్లో సాగవ్వాల్సిన వేరుశనగ కేవలం ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఎకరాల్లో మాత్రమే సాగయింది. పద్నాలుగు పాయింట్ అరవై ఏడు లక్షల ఎకరాల్లో సాగవ్వాల్సిన పత్తి పది లక్షల ఎకరాలకు పడిపోయింది. అపరాలు మినహా ఇతర ప్రధాన పంటల సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గింది. కందులు, మొక్కజొన్న, ఆముదం పంటలు మాత్రమే లక్ష్యానికి మించి సాగయ్యాయి. సాగైన విస్తీర్ణంలో ఆరు లక్షల ఎకరాలు కరువు బారిన పడగా దాదాపు పది లక్షల ఎకరాలు వైపరీత్యాల బారిన పడ్డాయి. రబీలోనూ అంతంతే. రబీ ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ సాగు లక్ష్యం యాభై ఏడు పాయింట్ అరవై ఏడు లక్షల ఎకరాలు కాగా దిగుబడులు తొంభై నాలుగు పాయింట్ డెబ్బై లక్షల టన్నులు అని లక్ష్యం నిర్దేశించారు. మూడో ముందస్తు అంచనా ప్రకారం నలభై ఏడు పాయింట్ నలభై ఐదు లక్షల ఎకరాల్లో పంటలు సాగవగా దిగుబడులు మాత్రం డెబ్బై ఆరు పాయింట్ యాభై మూడు లక్షల టన్నులకే పరిమితమవుతాయని అంచనా. అంటే విస్తీర్ణ పరంగా చూస్తే పది పాయింట్ ఇరవై రెండు లక్షల ఎకరాలు సాగుకు దూరం కాగా పద్దెనిమిది పాయింట్ పదిహేడు లక్షల టన్నుల దిగుబడులు తగ్గే అవకాశం ఉందని అంచనా. ఖరీఫ్లో వరదలు, అకాల వర్షాలు, రబీలో తుఫాను, అకాల వర్షాలు, ఈదురుగాలుల ప్రభావానికి లక్షలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. మరోవైపు ఖరీఫ్లో యాభై నాలుగు మండలాలు, రబీలో యాభై ఒక్క మండలాలు కరువు కోరల్లో చిక్కుకున్నట్టు ప్రభుత్వమే ప్రకటించింది. వాస్తవాలు ఇలా ఉంటే తమ హయాంలో సేద్యం ఘనంగా ఉందంటూ పాలకులు గొప్పలు చెప్పుకోవటం విస్మయానికి గురిచేస్తూ ఉంది. దిగజారిన దిగుబడులు. దిగుబడుల పరంగా చూస్తే ఖరీఫ్ ఇరవై నాలుగు సీజన్లో నూట అరవై ఏడు పాయింట్ పదిహేను లక్షల టన్నుల దిగుబడి వస్తాయని తొలుత అంచనా. కానీ తుది అంచనా ప్రకారం నూట యాభై నాలుగు పాయింట్ నలభై మూడు లక్షల టన్నులకే పరిమితమైనట్టు లెక్క తేల్చారు. వరి దిగుబడులు ఎనభై ఐదు పాయింట్ నలభై ఏడు లక్షల టన్నులు వస్తాయని అంచనా వేయగా డెబ్బై ఎనిమిది లక్షల టన్నులకు పరిమితమయ్యాయి. మొక్కజొన్న ఏడు పాయింట్ ఎనభై నాలుగు లక్షల టన్నుల దిగుబడులు లక్ష్యం కాగా ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల టన్నులకు పడిపోయింది. మొత్తంగా ఆహార ధాన్యాల దిగుబడి తొంభై ఆరు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల టన్నులు వస్తుందని అంచనా వేయగా ఎనభై ఎనిమిది లక్షల టన్నులకు పడిపోయాయి. అపరాలు రెండు పాయింట్ ముప్పై ఏడు లక్షల టన్నులకు గాను రెండు పాయింట్ నాలుగు లక్షల టన్నులు, నూనె గింజలు దిగుబడులు ఏడు లక్షల టన్నులు లక్ష్యం కాగా కేవలం రెండు పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల టన్నులకు పడిపోయాయి. పత్తి పద్దెనిమిది పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల టన్నుల దిగుబడులు వస్తాయని అంచనా వేయగా పదకొండు లక్షల టన్నులకు దిగజారాయి.